ప్రత్యేకంగా జై హో భారత్, జై భారత రాజ్యాంగం. ఏం మాట్లాడాలనుకుంటున్నాను, స్కూల్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు రవణ చెప్పినట్టు స్కూల్ది అంటే ఎవరు బాధ్యులు తప్పు అంటే మనమే అంటున్నాను, మనం కాదు. ముఖ్యంగా ఉపాధ్యాయులది సమయ పాలన పాటించకపోవడం. రెండు వందల యాభై మంది ఉన్న స్టూడెంట్ అప్పుడు స్టేజ్ అవతల ఉండేది కానీ గణతంత్ర దినోత్సవం కానీ స్వతంత్ర దినోత్సవం కానీ జరుపుకునేది. మరి ఇప్పుడు రాను రాను ఈడిదొక వచ్చింది. సార్ ఇప్పుడు మీరు ఏం వ్యక్తిగతంగా తీసుకోకండి, నేను ఏం చెప్పాలనుకుంటున్నా అది చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు సార్ ఎంతమంది టీచర్లు ఎంతమంది ఉన్నారు సార్ ఈ ఈ పాఠశాలలో? ఇంతకుముందు నలుగురు, ఇద్దరు ఎటు సార్? డిప్యుటేషన్ అంటే ఇప్పుడు నలుగురు టీచర్లు ఉండే డిప్యుటేషన్ అంటే ఇప్పుడు ఇవి క్లబ్గా చేసుకోవచ్చు కదా సార్. ఎంఈఓ ఎంఈఓని కూడా నేను క్వశ్చన్ చేసిన కదా బహిరంగంగా, ఎంఈఓ గారు ఎక్కడ మీరు, మీరు రండి ఈ పాఠశాలను చూడండి, మండలంలో జిల్లాలో అలాగే ఎటువంటి జిల్లాలో కూడా గొంతెత్తుతాను. ఎందుకంటే మరి నర్మల గ్రామంలో ఈ పరిస్థితి ఉందంటే ఈ క్లబ్ చేసుకునే పరిస్థితి మాకు లేదు రాదని చెప్పేసి మాట్లాడేది. మరి ఇక్కడ ఒకటి రెండు మూడు మూడు నాలుగు ఐదు అనేది ఇద్దరు టీచర్లు ఉంటే ఈ ముగ్గురిని ఒకే రూమ్ లో పెట్టి పాఠాలు చెప్తే ఒకటో తరగతిలో ఒక్కో పాఠం, రెండో తరగతిలో ఒక్కో పాఠం, మూడో తరగతిలో ఒక్కో పాఠం, ఈ మూడు పాఠాలు ఒకటే సమయంలో ఎట్లా చెప్పగలుగుతారు సార్? ఆ అనేది ఇప్పుడు ఈ ప్రాబ్లం జరగదు. ప్రాబ్లం చెప్తున్నాను అంటే ఈ రోజు గణతంత్ర దినోత్సవం అనేది నేను ఎందుకంటే ఈ ఆవేదన అనేది ప్రతి ఒక్కరిలో ఉంది. ఇలా పేద పిల్లలే ప్రభుత్వ పాఠశాలకు వస్తారు సార్. సార్ ఇక్కడ ఒక నెలకు లేదు మీ ఓకే, ఇగో ఇక్కడ అంటే నిజాలు మాట్లాడి ఇట్లా ఉంటుంది కాబట్టి వచ్చే సంవత్సరం వరకు సార్ అని చెప్పాను అనుకుంటున్నా. ఆ సలహాలు ఇస్తాను ప్రత్యేకంగా సార్. ఎందుకంటే నేటి నుండి అంటే ఇక ముందు ముందు ఈ పిల్లలు అనేది రెట్టింపు కావాలి, ఆడికి చేరాలి సార్, రెట్టింపు కావాలి, ఆడికి చేరాలి.
అయితే రామస్వామి గారు చర్చ తీసుకొచ్చింది, ఇది మనం మాట్లాడుకోవాలి అప్పుడప్పుడు అని సలహాలు మాత్రమే చెప్పాలి ఇప్పటి మటుకు. ఇది మనం గణతంత్ర దినోత్సవం కానీ సరే, మా దగ్గర జరిగిన కొన్ని పొరపాట్ల వల్ల నేను సర్పంచ్గా రెండు వేల పద్దెనిమిదిలో ప్రమాణ స్వీకారం చేసినాక స్కూళ్ళకి వచ్చినప్పుడు డెబ్బై మంది అరవై డెబ్బై మంది ఉంది. నేను మీకు అప్పుడు మనం స్వర్గీయస్తులైన మన సత్యం గుర్తు చేసుకోవాలి. మనం వనం వనం సత్యం పాపం వనం సత్యము నేను ఇంటింటికి తిరిగి వాళ్ళు చాలా మంది ప్రైవేట్ పంపుతుంటే మేము ఇక్కడ పోలేమని అంటే నేను భరోసా ఇస్తాను, ఇక్కడ మంచి విద్యను అందిస్తామని చెప్పి సత్యం మేము టీచర్లు అందరం చాలా మంది సహకారంతో ఆ రోజు ఇంటికి తిరిగినాం. అందరూ యూత్ అందరు కలిసి తిరిగితే నూట నూట డెబ్బై ఐదు నూట ఎనభై మంది స్టూడెంట్స్ ఇక్కడికి రావడం జరిగింది ఆ సంవత్సరం. తర్వాత ఒక రెండు సంవత్సరాలు మన దగ్గర మంచినే స్కూల్ రన్ అయింది. తర్వాత అక్కడ కేజీ టు పీజీ అట్రాక్షన్ కొంత మన దగ్గర స్కూల్లో కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం ఇబ్బంది జరిగి పిల్లలు పోయారు. అలాగే ఇంకొకటి ఏంటంటే మన స్టేజీ మళ్ళా నెక్స్ట్ ట్వంటీ సిక్స్ జనవరి వరకు స్టేజీ ఏ లక్ష రూపాయలు మన ఊరు మన బల్లే శాంక్షన్ అయ్యి అవి చేయించి మన హెచ్ఎం గారు బాధ్యత తీసుకొని స్టేజీ ముంగట మొత్తం ఒక మంచి టైల్స్తోని చేపించినట్టు బాధ్యత తీసుకోవాలని, ఎందుకంటే నా పీరియడ్ అయిపోతుంది కాబట్టి మీరు ఆ పైసలను వినియోగించాలని కోరుకుంటూ ఈ ఇక ముందు అందరి సహకారంతో ఈ స్కూల్ ముందు తీసుకోవాలని కోరుకుంటూ ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ముగిస్తున్నాను.
సర్పంచ్ గారికి ధన్యవాదాలు. మాకు మనకు ఇంకా మంచి మంచి రోజులు ఉన్నాయి ముందు. ఆ మంచి రోజులు మనం వినియోగించుకుంటూ మన పాఠశాలను ఇంకా అభివృద్ధి చెందేటట్టు చేసి పిల్లల సంఖ్యను కూడా మళ్ళీ నూట యాభై స్ట్రెంత్ పెంచుతానని నేను అందరి ముంగట ప్రమాణం చేస్తున్నాను. చాలా thanks అందరికీ.